చల్ల చల్లని క్లైమేట్, వేడి వేడి బజ్జీలు కాంబినేషన్ సూపర్ కదండి. ఈరోజు మనం చాలా వెరైటీ బజ్జీలు ప్రిపేర్ చేద్దాం. ఇవాళ క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది, ఆల్మోస్ట్ వర్షం పడేలా ఉంది. చూడండి ఎలా మబ్బులు కమ్మేశాయో, సూపర్ ఉంది కదండి క్లైమేట్. హాయ్ అండి, నా పేరు Reshma Jabeen. My channel name is Flavorful Delights. నేను ఎన్ని రకాల బజ్జీలు ప్రిపేర్ చేస్తున్నానో చూసేద్దామా? Mirchi bajji, kakarakaya bajji, vankaya bonda, egg bonda, అరటికాయ bajji, పొటాటో bajji అండ్ ఇది వామాకు అండి. ఇన్ని బజ్జీలు ప్రిపేర్ చేయబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు శనగపిండి వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, ఉప్పు టేస్ట్కి తగినంత, కారం ఒక హాఫ్ స్పూన్, wamu ఒక టీ స్పూన్ wamu క్రష్ చేసి వేసుకోవాలి. అండ్ ఒక టీ స్పూన్ jeera కూడా వేసుకుంటున్నాను. wamu jeera డైజెషన్కి చాలా మంచిదండి. ఇవన్నీ వేసుకొని వాటర్ ఒకేసారి వేసేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బ్యాటర్ని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలిపేసుకోవాలి. నాకు ఇలా సరిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి మన బజ్జీలు డీప్ ఫ్రై చేసుకోవడమే. నేను ఇక్కడ ఈ మిర్చి చాలా పెద్దగా ఉంది కాబట్టి కాస్త స్టార్టింగ్లో కట్ చేస్తున్నానండి. ఈ సైజు మిర్చితో bajji వేస్తున్నాను. ఇలాగే అన్ని vankaya కూడా నేను ఆయిల్లో కాస్త ఫ్రై చేసి పెట్టుకున్నాను. kakarakaya ఇలా కట్ చేసుకున్నాను. egg కూడా ఒక ఎగ్లో హాఫ్ egg హాఫ్ హాఫ్ చేసుకున్నాను. అన్నీ ఇలాగే కట్ చేసి పెట్టుకొని ఫస్ట్ mirchi bajji వేసుకుందాం. బజ్జీలు క్రిస్పీగా అయ్యి మంచి కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారా బజ్జీలు ఎంత బాగా వచ్చాయో? మీరు కూడా సేమ్ ఇదే కొలతలతో వేసుకోండి, ఇలాగే వస్తాయి. బజ్జీలు రెడీ అయిపోయాయండి. తీసేసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు egg బొండా వేసుకుందాం. egg బొండా కూడా చాలా tasty గా ఉంటుందండి. egg బొండా తర్వాత నా ఫేవరెట్ vankaya bajji వేస్తున్నాను. egg vankaya బజ్జీలో ఉప్పు, కారం, కాస్త ధనియా పౌడర్, చాట్ మసాలా కలిపేసి మధ్యలో కట్ చేసుకొని దాని మీద చల్లుకొని తింటే చాలా tasty గా ఉంటుందండి. vankaya bajji కూడా చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇలాగే మిగతా బజ్జీలన్నీ వేసుకోవాలి. ఇవి kakarakaya bajji అండి, ఇవి అరటికాయ బజ్జీలు, తర్వాత పొటాటో, క్యాప్సికమ్, వామాకు బజ్జీలు అన్నీ కూడా ఇలాగే మంచి కలరు క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వామాకు బజ్జీలు కూడా చాలా tasty గా ఉంటాయండి. ఇంకా మనం చాలా వాటితో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఇన్నే చేశాను. ఇన్ని రకాల బజ్జీల్లో మీకు ఏ బజ్జీలు అంటే ఇష్టమో కింద కమెంట్ చేయండి.
నాది కొత్త ఛానల్ అయినా అందరూ బాగా చూస్తున్నారండి, thank you so much. కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను. వీడియో కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసారా, వర్షం కూడా జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. మన బజ్జీలు ఎంజాయ్ చేసేద్దాం. ఎన్ని రకాల బజ్జీలు నచ్చాయా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షంలో, ఈ క్లైమేట్లో చాలా బాగుంటుంది. నా బజ్జీలు ప్రిపేర్ చేయడం అయిపోయేలాగా వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. సో అందరం వర్షంలో ఎంజాయ్ చేస్తూ బజ్జీలు తినేస్తున్నాం. నేను ఇక్కడ బజ్జీలు అన్నీ ప్రిపేర్ చేసే లోపల బజ్జీలు అవుతుంటే మా వాళ్ళు తీసుకెళ్ళిపోయి అక్కడ లాగించేస్తున్నారండి. సో మీరు కూడా లేట్ చేయకుండా ఇలా అన్ని రకాల బజ్జీలు ట్రై చేయండి. mirchi bajji మిర్చితో తింటేనే టేస్టీగా ఉంటుందండి. దీంట్లో మనం పల్లీ చట్నీ లేదంటే టమాటా చట్నీ, కెచప్తో అయినా ఆనియన్ లెమన్తో అయినా ఎంజాయ్ చేయొచ్చు. సో టేస్ట్ చేద్దామా ఎలా ఉందో. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Please subscribe my channel. Bye bye.